నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లా కేంద్రంలో దుర్భరమైన స్థితిలో షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ఎస్సీఏ hostel అయినటువంటి బాలుర hostel లో చాలా దుర్భరమైన పరిస్థితుల్లో విద్యార్థులందరూ కూడా వారి రోజువారీ జీవితాలను గడుపుతున్న సంఘటన మనం చూడవచ్చు.
ఎస్సీఏ.
అది కూడా ఎక్కడో కాదు, nalgonda జిల్లా కేంద్రంలో దేవరకొండ పోయే దారిలో ఉన్నటువంటి hostel, చర్చికి ఎదురుగా ఉన్నటువంటి hostel అది. ఆ hostel ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఒక 80 మంది విద్యార్థులు ఉన్నారు, ఒక్కటే బాత్రూమ్. ఇది అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు రోజుగా ఒకవేళ పొద్దున్నే 5 గంటలు లేస్తే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానం చేయడం కానీ, వారి యొక్క కాలకృత్యాలు తీర్చుకోవడం కానీ అవన్నీ చేయాలంటే సుమారుగా వాళ్ళు కాలేజీ టైం సుమారు 9-10 అవుతుంది. అంటే వాళ్ళు ఇక్కడే ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. రూమ్లోకి వెళ్తే మాత్రం రూమ్లో ఉన్నటువంటి వాసన మాత్రం దుర్భరమైన వాసన వస్తున్నది. వాడి ఫ్యాన్లు సరిగ్గా లేవు, అక్కడ ఉన్నటువంటి కిటికీలకైతే అసలు డోర్లే లేవు. దోమలతోటి వాళ్ళు సావాసం చేస్తూ ఉన్నారు. సావాసం చేస్తూ అక్కడ రూమ్లు కూడా అసలు ఏ విధంగా కూడా ఎప్పుడు కూడా ఊకినట్టు కానీ కడిగినట్లు కానీ మంచిగా శుభ్రంగా ఉంచినట్టు కానీ సందర్భాలు కనిపిస్తలేవు. వారిని అడిగి తెలుసుకుందాం. తమ్ముడు, మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు? ఇప్పుడు ఏ ఇయర్, నువ్వు ఏం చదువుతావు?
నేను గత 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు?
ఇప్పుడు ఇంటర్ నుంచి ఉంటున్నా.
ఓకే ఓకే.
ఇప్పుడు పారామెడికల్ చేస్తున్నా, First year.
ఎట్లుంది అప్పటి నుంచి కూడా hostel ఏమైనా మార్చిరా?
అప్పటి నుంచి అయినా ఇదే అన్న, ఏం లేదు, అంతా దోమలు, అంతా గలీజ్ వ్యవహారం. ఆ వాష్రూమ్లలో పోదావాలంటేనే ఇబ్బంది అవుతుంది.
అంతేనా? ఎన్ని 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 వాష్రూమ్స్ ఉన్నాయి మీకు?
మాకున్నదే ఒక వాష్రూమ్, ఆయన 3 4 అని చెప్తుండు మా సారు.
భోజనం ఎట్లుంటుంది?
అయ్ భోజనం గిట్ట ఏం బాగుండదు అన్న అసలు.
అంతేనా?
అది తింటారా అన్న? వాళ్ళని తినంటేనేమో తినరు మళ్ళా.
ఇప్పుడు నువ్వు మాట్లాడినందుకు మరి రేపటి నుంచి మీ సార్ నీ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తాడేమో.
ఏమన్నా ఏం చేస్తా.
అంతేనా? మరి ఇట్లా ఇబ్బంది అవుతున్నావు అని చెప్పేసి ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ ఉన్నారు మనకు, బుడుగు చంద్రశేఖర్ అని చెప్పేసి, ఆయనకు ఒక లెటర్ అన్న ఏమన్నా ఇచ్చిరా? మీరు ఎంతవరకు కలిసిరా?
లెటర్ ఇచ్చేసినామన్నా.
అంటే గతంలో ఉన్న కలెక్టర్కి ఇచ్చారు కానీ ఈ కలెక్టర్కి ఇచ్చిరా?
ఈ కలెక్టర్కి ఇవ్వలేదు, ఇవ్వలేదన్న.
అంతేనా? ఓకే. తమ్ముడు ఎట్లుంది అంటే రోజు మీకు రాత్రిపూట ఏ విధంగా ఉంటుంది మీకు?
ఫుడ్ బాగుండదు బాగుండదు, ఫుడ్ బాగుండదు,
మొత్తం దోమలు కరుస్తున్నాయి.
ఫుడ్ బాగుండదు.
రూమ్స్ బాగుండవు, బాత్రూమ్ బాగుండదు.
అంతే. రూమ్స్ రోజు ఊకుతారా? మీరే ఊక్కోవాలనా లేకపోతే
అన్నీ ఒప్పుకోవాలి వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి 10 రోజులకి ఒకసారి ఊకుతురన్న.
మరి రోజు మీకు సరిపడా భోజనం దొరుకుతుందా లేకపోతే
సరిపడా అంటే కడుపు నిండా అయితే దొరకట్లేదు, కాకపోతే కొద్దిగా అంటే దొరుకుతుంది అంతే.
అంతే? అంటే ఓసారి సందర్భంలో మన క్లాసులు ఎక్కువ ఉండి లేకపోతే అక్కడ కాలేజీలో సమయం గడపడం వల్ల లేట్ అవుతుంది. ఆ టైంకి లేకపోతే మీ ఫుడ్ మీకు సఫిషియెంట్గా ఉంటుందా ఉండదా? అయిపోయింది అంటారా?
ఉండదన్న, ఉండదు
అంతేనా? ఆ రోజు ఖాళీ కడుపుతోటే పడుకోవాల్సి వస్తుంది.
అంతే.
అంతేనా? ఇంకా తమ్ముడు చెప్పు, రోజు రాత్రిపూట ఏ విధంగా ఉంటుంది అంటే దోమలు గిట్లా?
దోమలు కరుస్తున్నాయి.
అంతేనా? మీ సార్కి చెప్పిర్రు ఎప్పుడన్నా, సార్ దోమలు కరుస్తున్నాయి మాకు ఇబ్బంది అవుతుంది hostel మార్చారు సార్ అని ఎప్పుడన్నా చెప్పిరా మరి మీరు?
చెప్పిన, చాలాసార్లు చెప్పినా, మారుస్తా ఉన్నారు కానీ మారలే.
చెప్పు.
చూడొచ్చు, nalgonda జిల్లా కేంద్రంలో ఎక్కడో దూరంలో ఉన్నామంటే మనం అనుకోవచ్చు, nalgonda జిల్లా కేంద్రంలోనే ఉన్నటువంటి విద్యార్థులకు వీళ్ళంతా కూడా ప్రతీక్ రెడ్డి కాలేజీ విద్యార్థులు, మ్యాక్సిమం పారామెడికల్ కాలేజీ విద్యార్థులు కూడా ఉన్నట్టున్నారు. వీళ్ళందరూ కూడా రోజు అంటే ఎదిగే దశలో వాళ్ళకు ఉత్పన్నమయ్యే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే రోజు కూడా వాళ్ళు దోమలతో కుస్తీలు పడుతూ వాళ్ళు చదవాలన్నా వద్దా అనే ఎందుకంటే అందరూ కూడా రోజువారీ కూలీలు, రోజువారీగా పనిచేసుకునే గ్రామాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు. అంటే వీళ్ళకి ఇలాంటి దుర్భర స్థితిని కల్పిస్తున్నటువంటి వార్డెన్పై తక్షణమే జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వీరిని వెంటనే ఒక మంచి hostel, మంచి వాతావరణం కలిగిన hostel ని, శుభ్రమైన రూమ్లు ఉన్న hostel ని, అదేవిధంగా వాష్రూమ్స్, ఫుడ్ సెక్షను. ఇక మెనూ చూస్తే మాత్రం మెనూ చింపేసింది ఆడ పక్కన. ఆ మెనూ ప్రకారం పెడుతురా పెడతలేరు అనేది కూడా మనం చెప్పలేము. ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ అయితే ఎవరు వచ్చినా కానీ వాళ్ళ ఫోటోలు తీసుకొని వాళ్ళ సార్కు పంపిస్తూ ఉంటాడు. ఇక ఆయన ఒక తంతు చూడొచ్చు. ఇదే విషయమై కలెక్టర్ గారిని కూడా తప్పకుండా ఈ పిల్లలతో నేనే కల్పిస్తాను. అవసరం ఉంటే నేను కూడా తప్పకుండా ఈ hostel మీద చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి లెటర్ కూడా. nalgonda జిల్లాల్లో ఉన్నటువంటి hostel అన్నింటిలో కూడా ఎంత దుర్భరమైన పరిస్థితి ఉందా అంటే hostel వార్డెన్లందరూ కూడా వారి రోజు దైవదినంగా చర్యలో భాగంగా ప్రతిరోజు కూడా వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు hostel లో అందుబాటులో ఉండాలి. కానీ వీళ్ళెవ్వరు కూడా అందుబాటులో ఉండరు. వీళ్ళంతా కూడా ఒక యూనిటీగా, ఒక సంఘంగా ఏర్పడి ఈ విద్యార్థుల మీద వస్తున్నటువంటి నిధులన్నీ కాజేసుకుంటూ వాళ్ళు ఎప్పుడూ కూడా, మీరు చూడండి nalgondaలో ఉన్న ఏ hostel కి వెళ్ళినా కానీ ఎప్పుడు వార్డెన్ ఉండడు. ఎందుకు? వాళ్ళ పరిస్థితులు పట్టించుకోడు, అడిగితే చేద్దామంటాడు, ఇవే తప్ప ఇంకోటి ఉండదు. వీళ్ళందరిపైన కూడా కలెక్టర్ గారు ఒక డే కన్ను పెట్టి వారందరూ రెగ్యులర్గా డ్యూటీ చేస్తున్నారా, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారా అని చెప్పేసి వారిపైన చర్యలు తీసుకునే విధంగా కలెక్టర్ గారు తప్పకుండా స్పందించాల్సింది.